హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారిని వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి గారు కలిశారు. కలిసి హోంశాఖ మంత్రి గారికి తను కంప్లైంట్ చేశారట. గత ప్రభుత్వంలో వివేకానంద రెడ్డి గారి హంతకులు ఎవరైతే ఉంటారో ఆ హంతకులకు పోలీసులే మద్దతు ఇచ్చారు అని. ఎవరి గురించో మరి, ఆయన దస్తగిరి గురించా అయిండదులే ఏమో మరి. అంటే హంతకులకు పోలీసులే మద్దతు ఇచ్చారు అని అంటే బేసిక్గా ఆయన హంతకుడు, సరే ఇప్పుడు హంతకుడు అనకూడదేమో, ఆయన ఇప్పుడు సాక్షిగా మారిపోయారు కదా. ఏమో అప్పుడు ఆ హయాంలో అన్నారు కదా, ఆయన ఈ మధ్యనే కదా సాక్షిగా మారింది. హంతకులకు పోలీసులే మద్దతు ఇచ్చారని, ఆ పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి అని, అండ్ ఆ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా హత్య కేసు నీరు గారిపోయింది, నీరు గారిపోవడానికి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మొత్తం మీద అయితే గట్టి గట్టిగానే హోంశాఖ మంత్రి గారికి సునీతారెడ్డి గారు అయితే ఫిర్యాదు చేసినట్లు ఉన్నారు. సరే, ఇప్పుడు ఈమె ఆమెను కలిశారు, బాగానే ఉంది. సరే, ఈమె దగ్గర ఏముంటాయి అవి కంప్లైంట్ చేశారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు హోంశాఖ మంత్రి గారు చేసేది ఏముంది ఈ విషయంలో? అది సిబిఐ పరిధిలో ఉంది కదా, వీళ్ళకేం సంబంధం ఉంటుంది, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏముంటుంది, ఏం చేయలేరు. సో అది సిబిఐ పరిధిలో ఉంది. రాష్ట్ర హోంశాఖ మంత్రి గారు ఏం చేస్తారు? 5వ తరగతి చదివే పాపను గ్యాంగ్ రేప్ చేసి ఎక్కడో పడేస్తే ఆ మృతదేహం ఇప్పటికి కనుక్కోలేకున్నారు. అది రాష్ట్ర పరిధిలో ఉన్నది. 5 నెలల పసికందు మీద జరుగుతూ ఉన్న అఘాయిత్యాలు, నడి రోడ్డు మీద కత్తులతో పొడిచిపోతూ ఉన్న, అసలు అరాచకమంతా రోడ్ల మీద జరుగుతూ ఉన్నా కూడా హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు ఉలుకు లేదు పలుకు లేదు, మేడం పెద్దగా స్పందించింది కూడా లేదు. అసలే ఏ కుటుంబాన్ని పరామర్శించింది లేదు, పోలీసులనే కొడుతున్నారు. మరి ఇంకా సిబిఐ పరిధిలో ఉన్న దాంట్లో మరి మేడంకి కంప్లైంట్ చేస్తే మరి ఇదేమైనా పొలిటికల్ ఇంట్రెస్టో లేకపోతే ఇంకేమన్నా పొలిటికల్ క్యాలిక్యులేషన్స్ ఏమైనా సెటిల్మెంట్ చేయాల్సి ఉంటే అక్కడ ఏమన్నా ఆప్షన్ ఉంటే ఏమన్నా కనుక ట్రై చేసుకుంటారేమో. అంతకుమించి ఇప్పుడు వీళ్ళు చేయగలిగింది ఏముంది? సిబిఐ విచారిస్తుంది, వీళ్ళు ఏమన్నా పోయి సిబిఐని కలవాలి, సిబిఐకు చెప్పాలి. అపార్ట్ ఫ్రమ్ this all ఇవన్నీ, అంటే అపార్ట్ ఫ్రమ్ this ఇవన్నీ ఏం కాదు. కానీ ఏదో కొత్తగా మేడం గారు వచ్చారు, వాళ్ళకి వాళ్ళకి మంచిగా పరిచయాలు ఉంటాయి. ఇంతకు ముందు కూడా అనిత గారికి సునీత గారికి పరిచయాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ పరిచయాల్లో వెళ్ళారు, ఊరకే వెళ్ళొస్తే బాగుండదని చెప్పి ఏదో ఒకటి అట్లా కంప్లైంట్ లాగా ఇచ్చి వచ్చి ఉండొచ్చు, అంతే, ఏదో మాట్లాడి. అంతకుమించి ఇదేమీ సాధ్యం కాదు కదా.